అందరికీ శుభోదయం. నేను వేద శ్రీనిజ, 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. నేను ఇప్పుడు మహాకవి తిక్కన గురించి చెబుతున్నాను. తిక్కన పేరు వినగానే మనకు మహాభారతం గుర్తుకు వస్తుంది. మహాభారతాన్ని ముగ్గురు కవులు తెలుగులోకి అనువదించారు. వాళ్ళని కవిత్రయం అంటారు. వాళ్ళు నన్నయ్య, తిక్కన, ఎర్రన. త్రయం అంటే మూడు అని అర్థం. తిక్కన తల్లిదండ్రుల పేరు, తల్లి పేరు అన్నమ్మ, తండ్రి పేరు కోమన, ఇంటి పేరు కొట్టరువు. తిక్కన తన చిన్న వయసులోనే తల్లిదండ్రులు మరణించడం వల్ల అతను నెల్లూరులోని తన పెద్దనాన్న సిద్ధనామాత్యుని దగ్గర పెరిగాడు. అట్లాగే విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. తిక్కనకున్న బిరుదులు కవి బ్రహ్మ మరియు ఉభయ కవి మిత్రుడు. తిక్కన చిన్న చిన్న పదాలలోనే గొప్ప అర్థాన్ని చేర్చి రాసిన అసాధ్యమైన కవి కాబట్టి అతనికి కవి బ్రహ్మ అనే బిరుదు వచ్చింది. తిక్కన హైందవులలో ఐక్యతను సాధించడానికి హరిహరనాథత్వం అనే రచన ప్రచారం చేశాడు. శివుడు, విష్ణువు దేవులు ఒకరేనని, వేరు వేరు కాదని, ఇద్దరు ఒకే దైవమని హరిహరనాథుడై అని తెలియచేశాడు. ధన్యవాదములు.